100 యోజనాలు దాటి సముద్ర తీరానికి చేరుకుని అలా పచ్చని వనములతో దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉన్నటువంటి ఆ లంకా నగరాన్ని చూసి, లంకా నగరము యొక్క వైభవాన్ని చూసి అప్పుడు అనుకున్నాడు, లంకలోకి అలా ప్రవేశించి మెల్లమెల్లగా ఇంకా నగరము లోపలికి, ప్రాసాదంలోకి, రాజభవనంలోకి ప్రవేశించకుండగా లంకానగరం బయటే అలా మెల్లమెల్లగా చూస్తూ తన శరీరాన్ని సముద్రము లంఘించేటప్పుడు ఉన్నటువంటి తన శరీరాన్ని కుంచింపజేసి చిన్న రూపంగా తనకి సహజ రూపం ఏదైతే ఉందో అంత సహజ రూపాన్ని పొంది లంకలో ప్రవేశించాడు. ఎవ్వరికి అనుమానం రాకుండగా, ఎవ్వరూ తనని అనుమానించకుండగా. అప్పుడు అనుకున్నాడు, ఈ లంకానగరం ఇంత పటిష్టంగా ఉంది, రాఘవుడు వచ్చినట్టయితే ఇక్కడికి ఏమి చేస్తాడు? ఇక్కడికి వచ్చి ఇంత పటిష్టంగా ఉంది, కొన్ని కోట్ల మంది రాక్షస వీరులు మహాబలులై ఆయుధాలతో కాపలా కాస్తున్నారు, వాళ్ళ యొక్క రక్షణలో ఉందది. అలాగే పటిష్టమైనటువంటి రక్షణలో నిర్మింపబడినటువంటి ఈ లంకానగరానికి వచ్చి రాఘవుడు ఏం చేస్తాడు? ప్రాప్యాపి స మహాబాహు కింకరిష్యతి రాఘవ అనుకున్నాడు ఒక్కసారి. అంటే అంత లంకానగరము యొక్క పటిష్టతని హనుమంతుడు భావించాడన్నమాట. ఈ లంకానగరాన్ని భేదించాలన్న దాన భేద దండోపాయాల్లో ఏ ఉపాయం పనికి వస్తుంది దీన్ని భేదించటానికి, దీన్ని సాధించటానికి? చాలా కష్టం, సుసాధ్యమైనటువంటిది కాదు ఇది, అసాధ్యమైనటువంటిది. వానర వీరులలో నలుగురు మాత్రమే ఈ లంకానగరాన్ని చేరుకోగలిగినటువంటి వాళ్ళు. చతుర్నామేవ హి గతి వానరాణాం మహాత్మనాం అన్నాడు. నలుగురే చేరుకోగలరు. ఎవరెవరు అంటే వాలిపుత్రస్య నీలస్య మమ రాజ్ఞశ్చ ధీమతః. వాలిపుత్రుడైన అంగదుడు, నీలుడు అగ్నిపుత్రుడు నీలుడు, నేను వాయుపుత్రుణ్ణైన నేను, అలాగే మా అందరికీ రాజైనటువంటి సుగ్రీవుడు. ఈ నలుగురికి అవకాశం ఉంది. మిగతా ఎవ్వరూ ఇంత దూరము ఆకాశంలో ఎగిరి రాలేరు, లంకానగరాన్ని ప్రవేశించలేరు అన్నాడు. సముద్రాన్ని దాటగలిగేటువంటి శక్తి ఈ నలుగురికే ఉందన్నాడు. ఈ సముద్రం సంసారం అనే సముద్రం. ఇది సంసారం అనే సముద్రాన్ని తరించటానికి, దాటటానికి నలుగురికే సాధ్యమవుతుంది. అది ఎవరా నలుగురు అంటే అక్కడ వానర వీరులు కావచ్చు, కానీ ఈ మానవ లోకంలో జీవులలో నాలుగు లక్షణాలు కలిగినటువంటి వాళ్లే సంసారం అనే సముద్రాన్ని దాటగలరు. ఒకటి అంగదుడు అంటే అం గద, గద అంటే పలుకుట అని అర్థం. అంటే చేతిలో గద కాదు, గద అనేటువంటి ఒక ధాతు ఉంది సంస్కృతంలో, పలకటం. అమ్ అంటే పరమాత్మను పలుకటం, అంటే నామ సంకీర్తనం. అది ఈ సంసారం అనే సముద్రాన్ని ఎవడు దాటగలడు అంటే భగవంతుడి నామ సంకీర్తన చేసేవాడు దాటగలుగుతాడు. అది Ramayanam ని కథారూపంగానే చూడకూడదు ఎప్పుడు. Ramayanam ని పారమార్థికంగా చూడాలి, వేదాంతపరంగా చూడాలి. అంతేకాని అందులో ఉండే పాత్రలన్నింటినీ కథలో మనం చూసే ఒక నాయకుడు, లేకపోతే ఒక విలన్ లాగానో, లేకపోతే ఒక నాయికలాగానో అలా మనం చూడకూడదు వాటిని. ఆ పాత్రల ద్వారా, అక్కడ ఉండే వర్ణనల ద్వారా మనము ఏ సందేశాన్ని పొందాలి, జీవితంలో ఏమి చేయాలనేది తెలుసుకోవాలి. అది Ramayanam కానీ, భారతం కానీ, భాగవతం కానీ. ఇక్కడ సముద్రాన్ని నలుగురే దాటగలరు అంటే అందులో అంగదుడు ఒకడు అంటే నామ సంకీర్తనం అన్నమాట. అం గదతి ఇతి అంగదః, పరమాత్మను నోరారా పిలవటం నామ సంకీర్తనం. ఇక రెండవది ఎవడు దాటగలడు సంసార సముద్రాన్ని అంటే నీలుడు, అంటే అగ్నిపుత్రుడు. అగ్ని అంటే ఇక్కడ అగ్నితో దేవతల్ని ఆరాధించడం అంటే యజ్ఞం. యజ్ఞములు చేయగలిగిన వాడు ఈ సంసార సముద్రాన్ని దాటగలడు, రెండవ మార్గం. మూడు, వాయుపుత్రుడైన నేను అంటే హనుమంతుడు. వాయుపుత్రుడు అంటే వాయువు చేత జన్మించినటువంటి వాడు. వాయువు అంటే ఏమిటి? శబ్దం. శబ్దం ఎలా వస్తుంది? వాయువు ద్వారా. శబ్దగుణకం ఆకాశం. కాబట్టి వాయుపుత్రుణ్ణైనటువంటి నేను ఈ సముద్రాన్ని దాటగలను అంటే హనుమాన్. హను అంటే జ్ఞానమని కూడా అర్థం ఉంది. కాబట్టి జ్ఞానము ద్వారా, మంత్రము ద్వారా ఈ సంసార సముద్రాన్ని దాటవచ్చు. ఒక రామమంత్రం, ఒక కృష్ణమంత్రం, పరమేశ్వరుడి యొక్క నామ సంకీర్తనము ఏదైతే ఉందో దానిలో మంత్రపూతమైనటువంటి ఏ అక్షరములైతే ఉన్నాయో వాటిని మననము చేయటం ద్వారా సంసార సముద్రాన్ని దాటవచ్చు.